జై శ్రీమన్నారాయణ అండి. వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు ఎలా కట్టాలి అని చెప్పి అడిగారు. వెంకటేశ్వర స్వామి వారి ముడుపు ఎలా కట్టాలి? కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి, కోట్లాది కోట్ల భక్తుల కోరికలు తీర్చినటువంటి దైవం, ఆపద మొక్కులవారు, అనాథ రక్షకురు అయిన మన వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి అంటే, శనివారం నాడు దీపారాధన చేసి స్వామివారిని ముందుగా మన కోరికను చెప్పి ముడుపు కట్టాలి అండి. ముందుగా ఒక తెల్లని వస్త్రం తీసుకొని ఆ వస్త్రాన్ని పసుపులో ముంచి ఎండబెట్టిన తర్వాత అదే బట్టకు నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టి అందులో 51 రూపాయలు, అలాగే 5 పోకవక్కలు, 5 ఎండు ఖర్జూరాలు వేసి స్వామివారికి మీ కోరికను చెప్పి, స్వామి నేను నా కోరిక కనుక తీరితే మళ్ళీ ఇదే ముడుపుతోటి నీ దగ్గరికి వస్తాను తండ్రి అని చెప్పి ముడి వేయాలి.